సార్, ఇంట్లో నీళ్ళే ఉన్నాయి.
తాత్కాలికంగా ఏమైనా కట్టబోసన్నా మాకు.
ఇప్పుడు ఇప్పటికే ఇప్పటికే మా బాయిలల్లో నీళ్లు గజం గజం కిందికి గుంజినాయి.
జనవరి ఫిబ్రవరి వరకు జనవరి ఫిబ్రవరి వరకు ఏమైంది?
మా మోటార్లు ఇంకా స్టార్ట్ కాలే.
అటు పక్కన ఇటు పక్కన వేల ఎకరాల పొలాలు ఉన్నాయి.
అందరం అందరూ అందరు సీట్లే పెట్టింది సార్.
ఇక్కడ నీళ్లు లేకపోతే వాళ్ళ బోర్లు ఎండిపోతాయి, రేపు బాయిలు ఎండిపోతాయి, ఆ రైతులు ఆగమ్య గోచరం అవుతారు. దీనికి మరి ఏదైనా టెంపరీగా ఒక రబ్బర్ డ్యామ్ లాంటిదో తాత్కాలికంగా ఏదన్నా ఒక కాపర్ డ్యామ్ నిర్మించి నీళ్లు నిలిపి మరి ఎండాకాలంలో మరమ్మతు చేయండి. ఒక కాపర్ డ్యామ్ కానీ రబ్బర్ డ్యామ్ కానీ పెడితే దాదాపు ఒక ఇరవై వేల ఎకరాల్లో పంటలు కాపాడే అవకాశం ఉంది. వస్తున్నటువంటి వరద ఆగాలంటే ఇరిగేషన్ శాఖ యుద్ధ ప్రాతిపదికన కాపర్ డ్యామ్ నిర్మించి ఇక్కడ నీళ్లు నిలిపి రైతుల పంటలు కాపాడాలని కూడా రైతుల పక్షాన్ని డిమాండ్ చేస్తారు. రేపు వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. వాడు ఎవడున్నా ఏ పొక్కల దాక్కున్నా వాడిని పట్టుకొచ్చి లోపలేసేది ఖాయం, వాళ్ళ మీద చర్యలు తీసుకునేది ఖాయం. మర్యాద కొద్దీ మీరు తీసుకుంటారా? తీసుకోకపోతే ఆ ఇసుక మాఫియా వాళ్ళతో పాటు మీరు కూడా రేపు ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్పి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
తుమ్మిడిహట్టి వద్ద ప్రాణ
పద్నాలుగు గేట్లు ఎల్ఎండిలో ఎత్తినప్పుడు లక్ష క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు రాని ఇబ్బంది చెక్ డ్యామ్ కు ఏ వరద లేకుండా ఏ తుఫాను లేకుండా అర్ధరాత్రి ఎందుకు దిగిపోతా ఉంది చెక్ డ్యామ్? ఇది దీనికి ఇవాళ సమాధానం చెప్పాలి. స్వయంగా ఇరిగేషన్ ఉన్నతాధికారులు, ఇరిగేషన్ శాఖ డిపార్ట్మెంటే ఇది బాంబులు పెట్టి పేల్చారు, ఇసుక మాఫియా పేల్చింది అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ తీసుకోరు, నాలుగు రోజులైనా అరెస్ట్ చేయరు. ఏం తమాషాలు చేస్తున్నారు? ఇందులో ఎవరి ఎవరి వాటాలు ఉన్నాయి? ఇప్పటికైనా ఖబర్దార్ పోలీస్ మిత్రులారా, వెంటనే యాక్షన్ తీసుకోండి. వాడెవ్వడైనా ఎంతటి వాడైనా ఎంత పెద్ద కాంగ్రెస్ నాయకుడున్నా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కుట్రలు కుతంత్రాలు ఇవి తప్ప మీకు నిజాయితీ లేదు. ఇంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. సో మళ్ళీ మేము డిమాండ్ చేసేది ఒకటే, తక్షణమే దోషులను అరెస్ట్ చేయండి, ఇరవై నాలుగు లక్షలు ఇరవై నాలుగు కోట్లు రికవరీ చేయండి. అదేవిధంగా అదేవిధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవాలి.
ప్రాణహిత.
నిజానికి ఈ చెక్ డ్యామ్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ కూడా చేసిందట. విజిలెన్స్ వాళ్ళు కూడా అంతా బాగుంది, ఇక్కడ ఏమీ లేదు అని ఏ చర్యలు లేకుండా విజిలెన్స్ వాళ్ళు కూడా దీన్ని సర్టిఫై చేసిపోయింది. ఇప్పుడు ఈ చెక్ డ్యామే, తనుగుల చెక్ డ్యామే కాదు, మీరు చర్యలు తీసుకోకపోతే మరి వేల కోట్ల పెట్టుబడితో కట్టిన మరిన్ని చెక్ డ్యామ్లను ఇసుక మాఫియా పేల్చేసే ప్రమాదం ఉంది. లాస్ట్ టైం మీరు తీసి హుసేన్ మియా వాగు మీద యాక్షన్ తీసుకొని ఉంటే ఈ చెక్ డ్యామ్ ఇవాళ పేలుండేది కాదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాటలు చెప్పుడు కాదు, నువ్వు నువ్వు పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తా అన్నావు రెండేళ్లల్లా. ఎక్కడిచ్చినావా? ఒక ఎకరానికి చూపి నాకు. యాడ ఒక చెరువు కట్టినావా? ఒక ప్రాజెక్టు పూర్తి చేసినావా? ఒక చెక్ డ్యామ్ కట్టినావా? కనీసం ల్యాండ్ అక్విజిషన్కి ఒక రూపాయి ఇస్తలేవు. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యోలే మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్, కొండపోచమ్మ సాగర్, బస్.